Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
బాపట్ల జిల్లా చందోలు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ భగలాముఖి అమ్మవారి సన్నిధిలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈరోజు భగలాముఖి అమ్మవారు సరస్వతీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. కాగా టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు, పొన్నూరు శాసనసభ్యులు సంగం డైరీ చైర్మన్ ధూళిపాళ్ల నరేంద్ర కుమార్ మరియు స్థానిక నేతలతో కలిసి భగలాముఖి అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. కూటమి ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో అభివృద్ధి సంక్షేమం దిశగా అడుగులు వేస్తోందని, అమ్మ ఆశీస్సులు ప్రజలపై ఉండాలని, అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని ఆయన ఆకాంక్షించారు.
మరి దేవి నవరాత్రుల్లో ఇవాళ మూల నక్షత్రంలో మరి అమ్మవారిని దర్శించుకోవడం మనందరికీ చాలా సంతోషంగా, గర్వంగా ఉంది. ఈ సందర్భంగా మా సోదరులు నవీన్ కుమార్ గారు, ఉమామహేశ్వర్ గారు కూడా ఇవాళ మనం అందరం కలిసి రావడం అనేది చాలా సంతోషం. మరి బాపట్ల అంటేనే భావనారాయణ స్వామి పేరుతో వచ్చిన ఊరు. అటువంటి బాపట్లకి మరి బగలాముఖి అమ్మవారంటే ఇక్కడ ప్రాంతం ప్రజలందరూ కూడా ఈ దేవాలయానికి పవిత్ర మరి నరసింహమూర్తి గారు వచ్చిన తర్వాత బాగా అభివృద్ధి చేయటం, ముందు కూడా మా అందరం కూడా ఈ ప్రాంతానికి చెందిన వాళ్ళం కాబట్టి ఈ గుడికి శాయశక్తులు కృషి చేస్తాము. అట్లాగే పక్కన శాసనసభ్యులు నరేంద్ర వర్మ గారు కూడా, సారీ నరేంద్ర గారు కూడా ఈ గుడిని బాగా డెవలప్ చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం అందరూ వర్ధిల్లాలని నమస్కారం.
సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
పునర్దర్శన ప్రాప్తిరస్తు.
దైవీ స్వస్తిరస్తః స్వస్తి సన్నో అస్తు ద్విపదే సంచతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సహైషా పురుషః సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో భూత్వా అత్యతిష్టదశాంగులం పురుషేవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వస్య ఈశానః యదన్నేనాతిరోహతి ఏతావానస్య మహిమా అతో ధ్యాయోపుశ్చ పురుషః పాదోస్యేహాభవాత్పునః తతో విశ్వం వ్యక్రామత అభి తస్మాద్విరాడజాయత విరాజో హి పురుషః స జాతోऽత్యతిష్ఠత తస్యాద్భూమిపురో పునః యత్పురుషేణ హవిషా పురుషం జాతమగ్రతః తేన దేవాః యజంత సాధ్యా.
పరాంబికాయే నమో నమః. శ్రీ భగలాముఖి అమ్మవారి దివ్య దేవస్థానం చందోలు గ్రామం. శ్రీ అమ్మవారి దేవస్థానం జరిగేటువంటి శ్రీ దేవి శరన్నవరాత్ర మహోత్సవాలలో భాగంగా ఈరోజు మూలా నక్షత్రం సరస్వతి పూజ సందర్భంగా మరి విశిష్ట అతిథులు మాన్యశ్రీ గౌరవనీయులు అలాగే పొందూరు శాసనసభ్యులైనటువంటి శ్రీమాన్ శ్రీ ధూళిపాళ నరేంద్ర కుమార్ గారు, అలాగే మాజీ శాసనసభ్యులు శ్రీ గౌరవనీయులు శ్రీ దేవినేని ఉమామహేశ్వరరావు గారు, అలాగే బాపట్ల ఇంజనీరింగ్ కాలేజీ చైర్మన్ గారు శ్రీ ముప్పలనేని శ్రీనివాసరావు గారు, ఈ ముగ్గురు అతిరిత మహారథులుగా ఈరోజు మా దేవస్థానానికి అమ్మవారి పూజా కార్యక్రమానికి ఇచ్చేయడం జరిగింది. వారందరికీ కూడా దేవస్థానం తరఫున అమ్మవారి జ్ఞాపికతో వారి ఆ వేద ఆశీర్వచనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీ నరేంద్ర కుమార్ ఎమ్మెల్యే గారిని వారి యొక్క మనోగతాన్ని తెలుసుకోవాలని చెప్పవాలని కోరుతున్నాను.
పరిణామయగుంభిరేవ జియామసే రామస్వం పోషయిత్వాసునామృదాతే దృశే.
నమస్కారం చేసుకోండి. పోతురాజస్వామినే నమో నమః. నమస్కారం సమర్పయామి.
జ్యోతిర్మయీ నామవతి వీరవైష్ణవి నామధేయస్య నాగసాయి వేదీప్తి నామ.
నవరాత్రులు జరిగే శుభ సందర్భంలో బండ్లమ్మ బగలాముఖి అమ్మవారిని మూలా నక్షత్రం నాడు సరస్వతీదేవి అలంకారంలో దర్శించుకోవడం అనేది అదృష్టంగా భావిస్తున్నాం. అట్లాగే ఇక్కడ చందోలు సిద్ధాంతి గారు, గురువు గారు పెద్ద ఆయన
రాఘవ నారాయణ శాస్త్రి గారు,
రాఘవ నారాయణ శాస్త్రి గారు, ఆ మహానుభావుడు ఈ ప్రాంతంలో నడయాడిన స్థలం ఇది.
నడియాడిన స్థలం.
అదేవిధంగా ఆయన శిష్యుడు నరసింహమూర్తి గారు ఈవోగా ఈ దేవాలయానికి వచ్చి ఎంతోమంది సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తుల దగ్గర నుంచి హైకోర్టు జడ్జెస్ దగ్గర నుంచి ఎంతోమంది సీనియర్ ఐఏఎస్ అధికారులు అందరూ భక్తులు ఈ దేవాలయానికి వచ్చి విచ్చేసి వాళ్ళ అనుభూతిని, అమ్మవారి ఆశీస్సుల్ని పొందడం జరిగింది. స్వయంగా నేను కూడా బగలాముఖి దేవాలయంలో, బండ్లమ్మవారి దేవాలయంలో మా కుమారుడి వివాహం ముందు ఇక్కడ యాగశాలలో యాగం కూడా చేయడం జరిగింది. అమ్మవారి ఆశీస్సులు మరి ఈరోజు నరేంద్ర గారు మంచి కార్యక్రమానికి పొన్నూరుకు రమ్మంటాం. అట్లాగే ఆయనతో కలిసి అట్లాగే ముక్కలనేని శ్రీనివాసరావు గారు, మేమందరం కూడా ఈరోజు అమ్మవారి దర్శనం చేసుకోవటం మా అదృష్టంగా భావిస్తూ తప్పకుండా భక్తులందరూ కూడా అమ్మవారి ఆశీస్సులు ఉండాలని, అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు సార్.
భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణ ఆర్షేయ ఉద్ధరేత్ బ్రాహ్మణా వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావతీ వై దేవతాస్తాः సర్వా వేదవిధి బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీరంగే త్రయే దేవా ఏవ దేవతాः ప్రీణాతి పర్యాప్య అనంతరాయాయ సర్వస్తోమోదిరాత్రముత్తమమహద్భవతి సర్వస్యాప్యై సర్వస్య జిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి.
శతంజీవ శరదో
వర్ధమాన ఇత్యపి నిగమో భవతి శతమితి శతం దీర్ఘమాయుర్మరుతయేనావర్ధయంతి శతమేనమేవ శతాత్మానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం.
శతమనంతం జరగటం. అలాగే అమ్మవారు ఒక సాధువు రూపంలో ఒడ్డు మీద వెలుసుతారు. ఇక్కడ నా శిథిలమైన ఆలయం ఉంది, నా దేవాలయం కట్టిన తర్వాత అప్పుడు ఆ దేవాలయం కట్టుకోమని ఆ రాజుగారు చెప్పడం. ఆయన ఏమంటాడంటే ఈ రాళ్ళన్నీ కూడా శివాలయం తీసుకొచ్చాను, మరి దానికి నా మాట పోతుందంటే అప్పుడు సాధువు అంటాడు, మధ్య మార్గంగా బండికి ఒక రాయి చొప్పున ఇక్కడ పెట్టి మిగిలిన బళ్ళు తీసుకెళ్ళమంటాడు. బళ్ళన్నీ ఆగిపోయిన ప్రాంతం కాబట్టి బండ్లమ్మ.
ఒక బండ చొప్పున గుడి కట్టారు కదా బండాలమ్మ, ఇది అసలు దాని ఇది. అయితే మనకు మూల విరాట్లో బగలాముఖి అంటానికి అమ్మవారి ప్రధానం ఏంటంటే ఈ దశ మహావిద్యల్లో 8వ స్థానం బగలాముఖి. ఆవిడకి కపాలమాల అంటే పుర్రెల దండ ఉంటుంది మెయిన్గా. ఆ అమ్మవారికి పుర్రెల దండ యజ్ఞోపవీతంలాగా మూల విరాట్లో ఉంటుంది. అలాగే మకర ముఖ కిరీటం, మొసలి యొక్క ముఖంతో ఉండే కిరీటం ఉంటుంది. ఆ ఎడమ భుజం మీద శివలింగ చిహ్నం ఉంటుంది. ఇట్లాగే దీనికి సంబంధించిన 8 చిహ్నాలు మూల విరాట్లో ఉన్నాయి. అయితే పూర్వం నుంచి బళ్ళమ్మ బండలమ్మ అనేటువంటి పేరు నానబడి రావడం అది జరుగుతుంది. అయితే మనం 2001లో ఈ ముఖమండపం చాలా చిన్నదైతే మనం శంకుస్థాపన చేయించి ఈ పిల్లల గుంటల కోసం తవ్వుతుంటే ఒక ఆగ్నేయ మూల పిల్లల గుంట కింద అమ్మవారి యొక్క నిధి బయటపడింది, ఒక పెద్ద కుండలో. అందులో బంగారంతో చేసిన పుర్రెలు కొన్ని, ఏనుదంతం చేసిన నేత్రాలు, అమ్మవారికి అలంకారం చేయడానికి బంగారపు వస్తువులు, ఇవన్నీ కూడా లభ్యమయ్యాయి. దాదాపు 1.5 2 kgs ఇవన్నీ కూడా అన్ని 24 క్యారెట్స్. అప్పుడు కొంతకాలం ఈ భూమిలో దొరికిన వస్తువు కాబట్టి ఆర్కియాలజీ వాళ్ళు వాళ్ళదని, భూమిలో దొరికింది మందని కొంత మనది వాళ్ళు జరిగింది. అయితే ఆ సమయానికి ఇలాంటి పెద్దలు వచ్చారు, అమ్మవారి భక్తులు వచ్చారు, ఆర్కియాలజీ వాళ్ళు పక్కకి వెళ్ళిపోయారు. ఈ కోర్టులో పడితే మా సమయాన్ని హైకోర్టు జడ్జి గారు రావడం, ఈ విషయం తెలుసుకోవడం, అమ్మవారికి సపోర్ట్గా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. వస్తువులను హ్యాండ్ ఓవర్ మా దేవస్థానం హ్యాండ్ ఓవర్ అయ్యాయి. అయితే సంవత్సరానికి ఒకరోజు అలంకారం చేసేట్టుగా మన జడ్జిమెంట్. అంటే మే నెలలో అమ్మవారి ఉత్సవాలు వస్తాయి. ఆ 5 రోజుల్లో ఆ ఒక్కరోజు అలంకారం చేసి మళ్ళీ మనం బ్యాంకు లాకర్లో పెడతాం. అదొక విశేషం. ఇదంతా ఒక ఎత్తు. తర్వాత మనకి 2019లో ఈ బగలాముఖి పీఠం, ఇది మన అసలు బగలాముఖి దేవాలయం స్వయంభూ ఎక్కడ లేదు. కామాఖ్య ఒకటి ఉంది. కామాఖ్య అది అయిన తర్వాత మళ్ళీ ఒక రకంగా చెప్పాలంటే మిగిలినవి చిన్న చిన్న దేవాలయాలు కట్టుకున్నారు ఈ మధ్యకాలం, అది వేరే ఇంకా. అయితే బగలాముఖి పీఠం త్రిపుర రాష్ట్రంలో ఉంది. అక్కడ త్రిపుర రాష్ట్రంలో స్వామీజీ ఉన్నారు, కపిలేశ్వరానందగిరి. ఆయన 2018-19 ఆ ప్రాంతంలో ఇక్కడ రావడం, వచ్చిన తర్వాత ఆ సమయంలో ఎల్వి సుబ్రహ్మణ్యం గారు సిఎస్గా ఉన్నారు. వారి దగ్గరికి వెళ్ళాల్సి ఉంది. ఆ ఎల్విఎస్ గారు గుడికి వస్తుంటారు. వారు అన్నారు చందోలో ఎక్కడో కాదంటే చందోలో బగలాముఖి అంటే ఆయన వచ్చి చూసి కొంతకాలం అమ్మవారి తపస్సు చేసుకోవడం. అప్పుడు ఆయన ఇక్కడ అమావాస్య హోమాన్ని ప్రవేశపెట్టారు. మీరు అమావాస్య హోమం ప్రారంభం చేయండి, 108 చేయండి, ఎంత వైభవం మీకే తెలుస్తుంది, నా మాట వినండి అని మనల్ని ఒప్పించి ఆయన చేసిన ప్రక్రియ మాకు నచ్చింది. అదే ఫాలో అవుతున్నాము. మొదలు పెట్టారు. ఇప్పటికి 80 అమావాస్యలు మన కరెక్ట్గా 80 జరిగాయి. అదొక విషయం. ఆ అమావాస్య రోజున సాయంత్రం ప్రారంభం చేస్తాం 4:30 గంటల సుమారుగా. రాత్రి 10-11 కూడా అయిపోతుంది. అసలు జనం ఎన్ని వేల మంది వస్తారంటే కనీసం ఒక 200-300 వెహికల్స్ వస్తాయి. ఎక్కడ పెట్టుకునే చోటు లేక మాకు ఇక్కడ గుడి దగ్గర 2 కిలోమీటర్ల దూరం అటుపక్క ఇటుపక్క కొంత ఏమో మనకి రహదారి కొంచెం ఇబ్బంది కలగకుండా ఉండేది ఎవరు వచ్చినా మరి అంటే అది ఎన్ని ఇబ్బందులు జరగాల్సిందే ఇంత జరుగుతున్నాయి సంగతి. మరి అయినా ఎన్ని ఇబ్బందులు ఉన్నా సరే మా ఉమాసారు.
నేను ఆల్రెడీ ఆడికి చెప్పా, కాంట్రాక్ట్ డబ్బులు కావాలంటే నేను ఇప్పిస్తారా బాబు, పని చేయరా, ఎందుకంటే.